మనం మాట్లాడే మాట మనము నలుగురికి నచ్చితే నలుగురిలో ఇద్దరికి ఎక్కుద్ది. మనము పదివేల మందికి నచ్చితే ఐదు వేల మందికి ఎక్కుద్ది. మనం లక్షలాది మందికి నచ్చితే, మనకి లక్షలాది మంది అభిమానులు ఉంటే నన్ను ఎంతమందికి ఎక్కుద్ది, ఎంతమంది తలకెక్కించుకుంటారు, ఎంతమంది దాన్ని ఫాలో అవుతారు. అదే ఆ మాట్లాడిన మాట మంచిదైతే ఎన్ని లక్షల మంది, ఎన్ని కోట్ల మంది తలకెక్కించుకున్నా పర్వాలేదు. కానీ ఆ మాట్లాడిన మాట చెడైతే ఒక్కడ తలకెక్కించుకున్నా నష్టమే జరుగుతుంది. అదే మాట ఒక పదిహేను ఇరవై రోజుల కిందట రెంటపాళ్లలో జగన్మోహన్ రెడ్డి గారి నుండి నోటి నుంచి వచ్చిన రప్ప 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 అనే మాట, ప్రతి వైఎస్ఆర్సీపీ కార్యకర్త అదే మాట, ప్రతి వైఎస్ఆర్సీపీ నాయకుడు అదే మాట. తిరిగి మళ్ళీ నిందించడం, రప్ప రప్ప అనకూడదా, సినిమా డైలాగులు చెబుతుంటే ప్రభుత్వాలు సీరియస్ అవుతున్నాయి, కేసులు పెడుతున్నాయి అని. పవన్ కళ్యాణ్ బాలకృష్ణ సినిమాలో డైలాగులు లేవా అనేసి జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి ఒక పనికి మాలిన మాట గురించి ఒక పనికి మాలినోడు ప్రెస్ మీట్ పెట్టాడు. రప్ప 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 అనుకుంటూ. సినిమాలకి సెన్సార్ బోర్డులకి లింక్ పెట్టాడు. సినిమాల్లో జరిగింది నిజ జీవితంలో జరుగుద్దా అయ్యా బాబు జగన్మోహన్ రెడ్డి గారు? సినిమాల్లో జరిగింది నిజ జీవితంలో జరుగుతుందా? అది సాధ్యమేనా? సినిమాల్లో ఎవరెవరిని చంపారో క్లైమాక్స్ తెలిసిపోద్ది. మరి మీ బాబాయ్ who killed బాబాయ్ ఇప్పటికీ పూర్తి ఆధారాలు తెలియలేదే. Who scammed in liquor ఇంతవరకు పూర్తి ఆధారాలు తెలియలేదే. Who throws sister and mother పూర్తిది బయటికి రాలేదే. ఐదేళ్ల పాటు ముఖ్యమంత్రిగా చేశాం, ఐదేళ్ల పాటు ప్రతిపక్ష నేతగా చేశాం, ఇప్పుడు విపక్ష నేతగా చేస్తున్నాం. మన దారుణాలు, మన చేతకానితనం, మన పనికిమాలిన వ్యవస్థలు, మన పనికిమాలిన మాటలు, మన పనికిమాలిన పరిపాలన ఇవన్నీ చూసి విపక్ష విపక్షానికి పరిమితం చేశారు. ఇప్పటికైనా తెలుసుకోవాలి. ఇంకా నరుకుతాం చంపుతాం అంటే మనం అధికారంలో లేమయ్యా బాబు, విపక్షంలో ఉన్నాం.
అంటే మధ్య సీట్లోనేమో పై పైన సీట్లు అటుపక్క సీట్లో ఏకంగా డోర్ దగ్గర ఉన్నాం. ఈసారి తోసి అవతల పడేస్తారు బయటికి. అర్థం కావట్లేదు అన్నగారికి. రప్ప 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 అంటే ఈసారి మళ్ళీ ఓడామనుకో ఎవడో రప్ప రప్ప రప్పలాడిస్తాడు.